నీకంటే నేనే గొప్ప అనే అహంకారం మనిషిలో ఉండకూడదు. నీకంటే నేనేం తక్కువ కాదు అనే ఆత్మవిశ్వాసం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. గెలిచే వరకు ఏ రక్త సంబంధాలు మనకు అవసరం లేదు. సక్సెస్ అవ్వకుంటే ఇక్కడ ఎవడూ మనల్ని పట్టించుకోరు. వాళ్ళ బలుపు తగ్గాలంటే నీ సక్సెస్తోనే సమాధానం చెప్పాలి. అందంగా లేకుంటే అందమైన అమ్మాయి కావాలని చంపేస్తారు. అమ్మాయి అందంగా ఉంటే ఎంతమందితో తిరుగుతుందో అని అనుమానించి చంపేస్తారు. కట్నం తగ్గినా చంపేస్తారు. కానుకలు తేకపోయినా చంపేస్తారు. ప్రేమిస్తే తల్లిదండ్రులు చంపేస్తారు. ప్రేమించకపోతే ప్రేమించిన వాడే చంపేస్తాడు. ఎందుకు ఆడదానిగా పుట్టానా అనుకునే లోపు పుట్టకముందే పురిటిలోనే చంపేస్తున్నారు. మిమ్మల్ని బాధ పెట్టే వ్యక్తి కోసం ఎప్పుడూ ఏడవకండి. ఒక చిన్న చిరునవ్వు నవ్వి అతనితో ఇలా చెప్పండి, నీకంటే మంచి వ్యక్తిని కనుక్కోవడానికి నాకు ఒక అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని చెప్పండి.